అందరికీ నమస్కారం. Welcome back to Telugu News Power channel. అధికారులు డుమ్మా, సర్పంచులు వాకౌట్తో చప్పగా సాగిన మండల పరిషత్ సమావేశం. అధికారులందరూ విధిగా మండల పరిషత్ సమావేశానికి హాజరు కావాలని అధ్యక్షురాలు వినుకొండ ధనలక్ష్మి విజ్ఞప్తి చేశారు. స్థానిక మండల పరిషత్ సమావేశ మందిరంలో సోమవారం సాయంత్రం జరిగిన సమావేశంలో ఎంపీపీ ప్రసంగించారు. ఈ సమావేశం అధికార మార్పిడి జరిగిన తర్వాత ఎంపీపీ అధ్యక్షతన జరిగిన తొలి సమావేశం. దాదాపు అందరు అధికారులు గైర్హాజరయ్యారు. సమావేశానికి హాజరైన సిబ్బంది సమాచారం లేక సంతృప్తికరమైన సమాధానం ఇవ్వలేకపోయారు. అందువల్ల ఎంపీపీ అసంతృప్తి వ్యక్తం చేశారు. సమావేశంలో తుఫాన్ అనంతర పరిణామాలతో సహా ఏ ముఖ్యమైన అంశంపైన తగిన చర్చ జరగలేదు. యలమంచిలి ప్రభుత్వ ఆసుపత్రి సేవలపై తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. వివిధ సమస్యలను పరిష్కారం సూచించలేదు. ఈ సమావేశాన్ని మండల పరిషత్ ఇన్ఛార్జ్ అభివృద్ధి అధికారి ఈఓఆర్డి జేడి ప్రసాద్ నిర్వహించారు. ఈ సమావేశంలో అధికారులు గైర్హాజరులు, సర్పంచ్ వాకౌట్తో చప్పగా సాగింది. ఈ సమావేశానికి మండల పరిషత్ ఉపాధ్యక్షులు గొల్లిపల్లి శ్రీనివాస్, కొప్పాటి శ్రీనుబాబు, సభ్యులు రత్నరాజు, డేగల్ సూర్యప్రభ, చిలుకూరు రాజ్యలక్ష్మి, సర్పంచులు తల్లా నాగరాజు, బూడిద జయరాజు తదితరులు పాల్గొన్నారు. వివిధ శాఖల సిబ్బంది, ఒకరిద్దరు అధికారులు పాల్గొన్నారు.